Hello friends, welcome to my channel Hemasri Krishna Vlogs. మళ్ళీ సండే వచ్చేసింది. సండే అంటే ఏదో ఒక స్పెషల్ ఉండాలి కదా. సో ఇవాళ Sunday special spicy mutton curry ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికి కావాల్సినవి మీడియం సైజ్ కట్ చేసిన 1 kg mutton తీసుకున్నాను. అలాగే సన్నగా తరిగిన 4 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. 5 పచ్చిమిర్చి వరకు తీసుకున్నాను. ఆకు, చెక్క, లవంగం, ఇంట్లోనే గ్రైండ్ చేసిన అల్లం వెల్లుల్లి, ఉప్పు, కారం, పసుపు, సన్నగా తరిగిన కొత్తిమీర, ధనియాల పొడి, గరం మసాలా, మటన్ మసాలా తీసుకున్నాను. ఇప్పుడు మటన్ కర్రీకి స్టవ్ మీద కుక్కర్ పెట్టాను. అందులో ఆకు, చెక్క, లవంగం వేసుకోవాలి. అవి హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అందులో వేసుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గాలి. బాగా మగ్గితేనే మనకి టేస్ట్ కూడా, కర్రీ టేస్ట్ చాలా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇందులోనే నేను పచ్చిమిర్చి కూడా వేసేసాను, ఆనియన్స్తో పాటు బాగా మగ్గుతాయి అని చెప్పి. ఇవి కొంచెం ఫాస్ట్గా కుక్ అవ్వడానికి నేను సాల్ట్ కూడా వేసాను. సాల్ట్ వేసుకుంటే కొంచెం ఫాస్ట్గా కుక్ అవుతాయి కదా. సో ఇప్పుడు ఇందులోనే నేను ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది ఇంట్లో గ్రైండ్ చేసినదే అనమాట. ఇందులోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసేస్తున్నాను. పచ్చివాసన పోయేదాకా బాగా మగ్గనివ్వాలి. బాగా మగ్గేసాయి. ఇప్పుడు ఇందులో 1 kg mutton వరకు వేసుకుంటున్నాను. మటన్ కూడా బాగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను 2.5 టేబుల్ స్పూన్ వరకు నేను కారం వేసుకుంటున్నాను. స్పైసీగా ఉండాలి కాబట్టి కొంచెం ఎక్కువ కారమే వేస్తున్నాను. ఇందులోనే మనం గరం మసాలా, ధనియాల పొడి, మటన్ మసాలా అన్నీ వేసేసుకుంటున్నాను. ముందే వేయడం వల్ల ఈ మసాలాలన్నీ కూడా మటన్కి బాగా పట్టి టేస్ట్ చాలా బాగా వస్తుంది అనమాట. ఒక 10 మినిట్స్ మనం ఉడకనిద్దాము. కుక్ చేసిన తర్వాతే విజిల్ పెడదాము. ఎందుకంటే ముందే కుక్ చేయడం వల్ల ఒక 10 మినిట్స్ టేస్ట్ చాలా బాగా వస్తుంది. అందుకని నేను ఒక 10 మినిట్స్ కుక్ చేసిన తర్వాత విజిల్ పెడతాను. మూత పెట్టేద్దాము. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దాము. కుకింగ్ అవ్వడం స్టార్ట్ అయిందనమాట. చూసారా, మసాలాలన్నీ కూడా ముక్కలకి పడుతున్నాయి. టేస్ట్ ఇలా చేస్తే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో నేను 1 గ్లాస్ వరకు వాటర్ పోస్తున్నాను. మటన్లో ఉండే వాటర్ ఎలాగో బయటకు వస్తాయి కాబట్టి 1 గ్లాస్ ఆఫ్ వాటర్ సరిపోతాయి మనకి. బాగా కలిపి పెట్టుకొని ఇప్పుడు మనం విజిల్ పెట్టేసుకుందాము. ఒక 4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేయాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇప్పుడు క్యాప్ ఓపెన్ చేసి చూద్దాము. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఎంతైనా నాన్ వెజ్ కర్రీస్ అంటే ఆయిల్ ఎక్కువ వేస్తేనే కదా కర్రీ చాలా బాగా టేస్టీగా వస్తుంది. ముక్క అయితే చాలా బాగా ఉడికిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో. మరీ పొరలు పొరలుగా విడిపోతే టేస్ట్ అంత బాగోదు కదా. సో ఇలా ఉంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో అందరికీ గ్రేవీ కావాలన్నమాట కర్రీలో. సో నేను అందుకనే ఇలా కుక్ చేసుకున్నాను. గ్రేవీ ఇష్టపడే వాళ్ళు ఇలా కుక్ చేసుకుంటే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. వేడి వేడి అన్నంలో వేడి వేడి మటన్ వేసుకొని సండేని ఎంజాయ్ చేద్దాము. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న కొరియాండర్ వేసుకుందాము. పైన గార్నిష్ కొరియాండర్ చేస్తే చాలా బాగుంటుంది కదా, చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా కొరియాండర్ యాడ్ చేయగానే టేస్ట్ అంతా మారిపోద్ది, చాలా బాగుంటుంది. చూసారా, మంచి కలర్ఫుల్గా చాలా బాగుంది. ఎంతో టేస్టీగా ఉండే Sunday special mutton curry ready అయిపోయింది. ఇంకెందుకు లేట్, మంచి మూవీ పెట్టుకుని మన స్పైసీ ఫుడ్ని ప్లేట్లో సర్వ్ చేసుకుని సండేని ఎంజాయ్ చేయండి. Happy Sunday. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టడం మర్చిపోవద్దు.